హాయ్ అండి, ఇది వామాకు. ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి వామాకు. ఈ వామాకు చెట్టు కొమ్మలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుని ఆ తరువాత వామాకులోని ఔషధ గుణాల గురించి కూడా మనం తెలుసుకుందాం.
ఇది వామాకు కొమ్మండి. ఇది వామాకు చెట్టు నుండి వచ్చినటువంటి కొమ్మ. ఈ కొమ్మల్ని ఇలా చూడండి, ఇది వామాకు. వామాకు ఇలా ఉంటుంది. అది వామాకు.
ఇవి వామాకులండి. వామాకు కొమ్మ ఇది. తమిళనాడులో ఈ వామాకులను కర్పూరవల్లి అని అంటారండి. ఇది చాలా ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్టు. అందరిళ్లలో ఉంటుంది ఇది. ఎంతో సువాసన భరితంగా ఉంటుంది వామాకు, మీ అందరికీ తెలుసు. ఈ వామాకులో ఉన్న సుగుణాలు ఏంటంటే ఇవి జలుబుకి, దగ్గుకి, కఫానికి, కొంచెం చూడండి గుండె గొంతు పట్టినట్టు ఉంటుంది కదా, దానికి కూడా ఎంతో గొప్ప ఔషధం. మామూలుగా ఈ వామాకులు రెండో మూడో కడుక్కొని నవిలేస్తే చాలు, కఫం ఉన్న జలుబు దగ్గున్నా కూడా తగ్గిపోతుంది. తర్వాత ఒక 10 వామాకులనైనా తీసుకొని కొద్దిగా కషాయంలాగా చేసుకొని కనుక చేసుకొని తాగినా కూడా ఎంతో రిలీఫ్గా ఉంటుంది. ఈ వామాకుతో కొంతమంది టీలా పెట్టుకుంటారు. అంటే టీ అంటే మరేం లేదు, ఇందులో టీ పొడి వేస్తే బాగుండదు, కొద్దిగా నీళ్లు పెట్టి ఈ వామాకులను కొన్నిటిని తుంపివేసి కొద్దిగా పంచదార కానీ పటిక పంచదార కానీ వేసి చేసేసుకుంటూ ఉంటారు. ఒకవేళ దీంతోపాటు టీ పొడి వేసుకుని తాగగలిగితే మంచిదే, అలా కూడా చేయవచ్చు. అంతేకాకుండా ఈ వామాకును కిళ్ళిలా చేసుకుని, అంటే 3 తమలపాకులు, ఓ 2 వామాకులు, కొద్దిగా మిరియాలు అంటే ఒక 4-5 మిరియం గింజలు కిళ్ళిలా చుట్టుకొని కనుక బుగ్గన పెట్టుకుంటే భయంకరంగా ఉన్న దగ్గు కూడా తగ్గిపోతుందండి. అటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి వామాకు ఇది. తర్వాత చారు మనం కాచుకుంటూ ఉంటాం కదా, అప్పుడు ఎవరికైనా జలుబు దగ్గు ఉంటే ఒక 10 వామాకులు శుభ్రంగా కడిగేసి అందులో వేసి చారు చేసుకోవచ్చు. సువాసన భరితంగా ఉంటుంది చారు. ఈ విధంగా వామాకును ఉపయోగించుకోవచ్చు. తమిళనాడులో ప్రతి ఇంట్లో కూడా దీనిని పెరటి మొక్కలా పెంచుకుంటూ ఉంటారు. ఎవరికైనా అనారోగ్యం చేస్తే, ముఖ్యంగా శీతాకాలంలో జలుబులు దగ్గులు అందరికీ ఉంటూ ఉంటాయి కదా, అటువంటప్పుడు ఈ వామాకును కనుక మనం ఇలా వాడుకోగలిగితే ఏమీ లేదండి, 1-2 ఆకులు తుంపి తినేసినా కూడా అవి సర్దుకుంటాయి, దగ్గు జలుబు క్రమక్రమంగా తగ్గిపోతాయి. ప్రతిదానికి మనం మందులు వాడలేం కదా, అటువంటప్పుడు ఇవి పెరటి చికిత్స, గృహ చికిత్సలాగా చేసుకుంటూ పెరట్లో ఉన్న ఈ వామాకు చెట్టును ఇలా వాడుకుంటూ ఉండవచ్చు.
అంతేకాకుండానండి, ఈ వామాకులు బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేయడంలో కూడా చాలా కీలక పాత్ర వహిస్తాయంటారు. వామాకులు తరచు 1 లేదా 2 ఆకులు ఉదయం, అసలు ఒక్క ఆకు తీసుకుంటే చాలు, బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్లకు అలా కంట్రోల్లో ఉంటూ ఉంటుందంటారు ఈ వామాకును కనుక వాడితే. వాడిన వాళ్ళే చెప్తున్నారండి. అంతేకాకుండా ఈ వామాకు ఎసిడిటీ ఉన్న వాళ్లకు, ఎసిడిటీ ఉండి ఒక్కొక్కప్పుడు పులిత్రేణుపులు అవి వస్తూ ఉంటాయి కదా, ఆ సమయంలో ఈ వామాకును కొద్దిగా గ్రైండ్ చేసుకొని రసం చేసి ఉంచుకొని ఓ 2-3 రోజులైనా ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు. రోజుకు ఒక స్పూన్ మోతాదు అలా తీసుకుంటే కొంచెం వాటర్లో కలిపి చిక్కగా తీసుకోవాలి. అలా చేస్తూ ఉంటే క్రమక్రమంగా ఎసిడిటీ తగ్గుముఖం పడుతుంది. డైజెస్ట్ అవ్వడం ఫుడ్ కష్టమైనా కూడా ఈ రసం తీసుకుంటూ ఉంటే అలా తగ్గిపోతూ ఉంటుంది. అనేకమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటిది ఈ వామాకు. ప్రతి ఇంట్లో తప్పకుండా ఉండాల్సింది ఈ వాము చెట్టు. ఈ చెట్లు మనకు నర్సరీలో ఎక్కడైనా దొరుకుతాయి. చిన్న కొమ్మ నాటుకున్నా కూడా అది పూర్తిగా నాటుకుంటుంది. వామాకు ఒకసారి నాటిన తర్వాత పూర్తిగా ఇది పెరిగిపోతూ ఉంటుంది, కానీ అది ఎండిపోవడం మాడిపోవడం అలా ఏమీ జరగదు. మనం నీళ్లు వేయకపోయినా కూడా పెరిగే మొక్క ఈ వాము చెట్టు. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా ఇంట్లో ఈ వాము చెట్టును ఉంచుకోవచ్చు. మనం ఎక్కడైనా ఎవరింట్లోనైనా చిన్న కొమ్మ తెచ్చుకుని వేసేసుకుంటే ఎవరింట్లో నుండైనా కూడా అది సులభంగా పెరిగిపోతుంది. అంత ఔషధాలు కలిగినటువంటి ఈ మొక్కను అందరం తప్పకుండా పెంచుకోవాలి.